నమస్తే అండి. సుదర్శనం, సుదర్శన చక్రం, సుదర్శనుడు, చక్రత్తాళ్వార్, చక్రము, ఇలా ఎన్నెన్నో పేర్లు, ఇంకా చాలా చాలా పేర్లున్నాయి. సుదర్శన వైభవం. మనం ఇందులో కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ అవడంతో పాటు వీడియో చూసి చూడగానే దానికి లైక్ కొట్టడం, వీడియో మొత్తం వినడం, కామెంట్స్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాయడం, ఇవన్నీ చేస్తున్నారు చూసారా, వాళ్ళందరికీ అండి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సుదర్శనం అనగానే అండి విష్ణువు చేతిలో ఆయుధం చక్రం అని చెప్పి అంటూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మ చేతుల్లో కూడా ఉంటుంది కదండి సుదర్శనం, మాకు తెలుసు అంటారు. గజేంద్ర మోక్షంలో మొసలిని సంహరించడానికి సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు, చక్రాయుధం తెలుసు అని చెప్పి అంటూ ఉంటారు కాస్త తెలిసిన వాళ్ళు. శిశుపాలుడు ఆయన్ను వధించడానికి మహాభారతంలో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు, మాకు తెలుసు అంటారు. అలాగే రాక్షసులను సంహరించడానికి చక్రాయుధాన్ని శ్రీ మహావిష్ణువు ప్రయోగిస్తూ ఉంటాడు కదా, అంతే కదా, మాకు తెలుసు శ్రీ మహావిష్ణువుకు ఉన్నటువంటి ఆయుధాలలో సుదర్శనం కూడా ఒక ఆయుధం అని చెప్పి అంటారు. సుదర్శనుడి గురించి మాట్లాడమన్నారు అనుకోండి, ఒక గంట కాదు, రోజులు కాదు, సంవత్సరాలు కాదు, ఎంత మాట్లాడినా అయిపోదు, అంత ఉంటుంది సుదర్శనుడి గురించి మాట్లాడడానికి. సుదర్శన వైభవం అంత ఉంటుంది. ఏమిటి ఆయన ప్రత్యేకత అంటే, సుదర్శనుడికి మరో పేరుంది, సుదర్శనుడి తత్వం ఒకటి ఉంది. అదేంటంటే శ్రీ మహావిష్ణువు సంకల్పానికి సుదర్శనుడికి తేడా లేదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి, అదే అసలు రహస్యం. అంటే శ్రీ మహావిష్ణువు ఒక తలంపు వచ్చిందనుకోండి మనస్సులో, ఆ తలంపే సుదర్శనం. సుదర్శనుడు శ్రీ మహావిష్ణువుకు ఆయుధం. ఏం ఆయుధము అంటే పాపాలను ఖండించే ఆయుధం. పాపాలు ప్రతిరోజు చాలా చేస్తూ ఉంటాం మనం, మనసు ద్వారా చేస్తాం, మాటల ద్వారా చేస్తాం, చేతల ద్వారా చేస్తాం. పాపాల రాశి గుట్టలు గుట్టలుగా పేరుకొని ఉంటుంది. అన్నింటికంటే భయంకరమైన ఆయుధం మనిషి దగ్గర ఒకటి ఉంది, ప్రతి మనిషి దగ్గర ఉంది ఆయుధం. తెలుసా ఆయుధం ఏంటో? నాలుక. నాలుకతో అండి ప్రతిరోజు ఎన్ని తప్పులు చేయాలో అన్ని తప్పులు చేస్తుంటాం మనం. మహాత్ములను నిందిస్తూ ఉంటాం, తిట్టకూడని వాళ్ళని తిడుతూ ఉంటాం, సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. కొన్నిసార్లు అండి నేను ఏం తప్పులు చేయట్లేదు కదా, సత్యంగా బతుకుతున్నాను, నేను ఎవరి దగ్గరికి వెళ్ళడం లేదు, అసలు నేను మంచే చేశాను, మంచివాణ్ణి, మంచిదాన్ని ఇలా అనుకుంటూ ఉంటారు. కాదు కాదు, నాలుకను అదుపులో పెట్టుకోకపోవడం అండి అతిపెద్ద తప్పు. సూటిపోటి మాటలు. కొద్దిమంది ఏమో ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంటారు, పక్కింటి వాళ్ళతో మాట్లాడుతుంటారు, ఎదురింటి వాళ్ళతో మాట్లాడుతుంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళను కాల్చుకు తినేవాళ్ళు ఉన్నారు. అసలు వీళ్ళు కాల్చుకు తింటున్నారు అన్న విషయం వీళ్ళకే తెలియదు, అలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నోరు తెరిస్తే సూటిపోటి మాటలు, ఆ నాలుక అంత భయంకరంగా పనిచేస్తూ ఉంటుంది. బాధపడేవాడికి తెలుస్తూ ఉంటుంది. ఆ నాలుక వల్ల ఎవరైతే బాధపడుతుంటారో వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఇక మహాత్ములను నిందించే వాళ్ళు అంటారా, సమాజంలో కొదువే లేదు. మరి చేతల ద్వారా చేసే ఉన్నాయి, మనస్సులో చేసే ఉన్నాయి, ఇలా పాపాల రాశి పేరుకుపోతూ ఉంటుంది. మోక్షం సంగతి దేవుడెరుగు, యమకింకరుల బాధ.
యముడి బాధ, నరకయాతన ఇవన్నీ ఒకవైపు ఉంటే కర్మఫలం దాన్ని అనుభవించాల్సిందే. ఒక పాపం, ఒక తప్పు చేశారనుకోండి, 10 రెట్లో 100 రెట్లో మళ్ళీ తిరిగి వెనక్కి వస్తుంది, ఆ పాపాన్ని అనుభవించాల్సిందే, కర్మఫలం అది కూడా ఉంది. మరి ఈ పాపాలన్నీ ఇలా పేరుకుపోతూ ఉంటే వాటన్నింటినీ ముక్కలు ముక్కలుగా నరికేసి తరిగేసి ప్రక్షాళన చెయ్యాలి అంటే అదిగో అందుకోసమే ఈ సుదర్శనుడు, నారాయణుని సంకల్పమే సుదర్శనుడు. ఇతిహాసం ఛానల్ మీరు చూస్తున్నారు. ఎన్నెన్నో దిక్కుమాలిన ఫేక్ న్యూస్ వచ్చే ఛానల్స్, ఫేక్ న్యూస్ రన్ చేసే ఛానల్స్, చెత్త చెదారం మొత్తం నిండి ఉంటుంది. యూట్యూబ్లో నిండి ఉంటుంది, ఫేస్బుక్లో నిండి ఉంటుంది, ట్విట్టర్లో నిండి ఉంటుంది, వెబ్సైట్స్ నిండి ఉంటాయి. ఇంకా మనకు వాట్సాప్లో వచ్చే దాంట్లో 90% చెత్త ఎత్తి వేసే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు వింటున్న వాళ్ళు మీకు ఎన్నో సమస్యలు ఉండొచ్చు, లేదు మీ విధి నిర్వహణ మీరు చేస్తూ ఉండొచ్చు, ఎన్నెన్నో ఉండొచ్చు మీకు. వీటన్నింటి మధ్యలో మీరు వచ్చి ఈ సుదర్శనుడి గురించి మీరు వింటున్నారు చూసారా, అందులోనూ సబ్స్క్రైబ్ కూడా అయిన వాళ్ళు ఉంటారు. అంతేకాకుండా వీడియో విన్న తర్వాత కింద కామెంట్ సెక్షన్లో జై శ్రీమన్నారాయణనో, నమ శివాయానో, రామానో, కృష్ణ అనో ఏదో ఒకటి ఒక కామెంట్ చక్కగా రాసి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. మీరందరూ మంచివాళ్లే, మంచి పని చేస్తున్నారు నా ఉద్దేశ్యంలో. ఎందుకంటే ఇక్కడేం మనం మాట్లాడుతున్నది చెత్త కాదు, సుదర్శనుడి గురించి, నారాయణుడి తత్వం గురించి, సుదర్శన తత్వం గురించి మాట్లాడుతున్నాం. మీరు గొప్పవారు నిజం చెప్పాలంటే. మా ఛానల్ కాదు గొప్పది, మీరు మీకున్న సమస్యల్లో, మీకున్న విధి నిర్వహణలో ఇంత చక్కగా వచ్చి ఇక్కడికి వచ్చి వింటున్నారంటే మీ లోపల ఒక సంస్కారం ఉంది వినేవాళ్లల్లో. మనస్ఫూర్తిగా చెప్తున్నా. అది మీ తల్లిదండ్రుల నుంచి వచ్చిందా, మీ పూర్వజన్మ జ్ఞానం వల్ల వచ్చిందా, పూర్వజన్మలో మీరు చేసిన మంచి కర్మఫలాల వల్ల వచ్చి మీరు సుదర్శనుడి గురించి, నారాయణుడి గురించి వింటున్నారా, లేదు ఎవరైనా గురువు గారు మీకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించారా, లేదు గౌతమ బుద్ధుడికి చెట్టు కింద జ్ఞానోదయమైనట్టు మీకు ఎక్కడైనా ఏ పుస్తకంలోనో, ఏ ఆలోచనలోనో, ఏ తీవ్రమైన సమస్యలో ఉన్నప్పుడు ఎప్పుడో జ్ఞానోదయం అయ్యిందా తెలీదు. కానీ మీరు వచ్చి ఇక్కడ వింటూ ఉన్నారు, అవునా? ఇప్పుడు శ్రీమన్నారాయణుడు కనిపించింది అనుకుందాం. అరే వీళ్ళు ఇన్ని ఫేక్ న్యూస్లు, ఇంత చెత్తా చెదారం, ఇన్నింటి మధ్యలో వచ్చి ఒక మంచి విషయాన్ని వింటూ ఉన్నారు వీళ్ళు, మరి వీళ్ళకి మంచి జరగాలి అని శ్రీమన్నారాయణుడు అనుకున్నాడు అనుకుందాం. ఏం మంచి జరగాలి, ఎలా మంచి జరగాలి, ఎంత జరగాలి, ఇవన్నీ ప్రశ్నలు వస్తాయి, అవునా? ఇవన్నీ కూడా అండి సంకల్పాలు అంటాం, శ్రీమన్నారాయణుడి సంకల్పాలు. దీన్ని నెరవేర్చేది ఎవరో తెలుసా? సుదర్శనుడు. వెళ్ళు సుదర్శన అని అంటాడు ఒక్కోసారి. ఒక్కోసారి వెళ్ళు అని కూడా అనడు, ఆయన మనసులో సంకల్పం వస్తుంది, ఇగో వీళ్ళకి మంచి జరగాలి అని ఒక సంకల్పం వస్తుంది. సుదర్శనుడండి మొత్తం బాధ్యత భుజాన వేసుకొని వెళ్ళి చేసేస్తాడు అంతే. దేవుడు శాసించాడు అరుణాచలం పాటిస్తాడు అని చెప్పి సినిమాలో డైలాగ్ ఉంటుంది చూసారా. శ్రీమన్నారాయణుడు శాసించడు, శ్రీమన్నారాయణుడు సంకల్పిస్తాడు, సుదర్శనుడు పాటిస్తాడు, చేసేస్తాడు అంతే సుదర్శనుడు. ఆ మంచి ఎలా జరగాలి? పాపాలు ఎన్నో చేస్తుంటే వాటన్నింటినీ ఖండించాలా, పుణ్యం పెంచాలా, మంచి జరిగేలా చూడాలా, జ్ఞానం ఇవ్వాలా, మోక్షం వైపు నడిపించాలా, ఏం మంచో శ్రీమన్నారాయణుడి సంకల్పం మనమేం చెప్తాం, దాన్ని చేసేది ఎవరయ్యా అంటే సుదర్శనుడు. అంత ప్రాముఖ్యత ఉంది సుదర్శనుడికి, ఆ చక్రానికి. కేవలం మంచి కోసం మాత్రమేనా? కాదు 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 కాదు. ఉదాహరణకు ఇప్పుడు రామతీర్థం విజయనగరం దగ్గర రాముడి తలను ఎవరో తీసేశారు. సరే, పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, సిఐడి వాళ్ళు దిగారు, ఎవరు చేస్తున్నారు ఏంటనేది కనుక్కుంటున్నారు, దాని చుట్టూ రాజకీయాలు అలుముకున్నాయి, ఇవన్నీ మీకు తెలుసు. చేసిన వాళ్ళు నెంబర్ 1, చేయించిన వాళ్ళు ఎవరైనా ఉంటే నెంబర్ 2, చూస్తూ కూర్చున్న వాళ్ళు నెంబర్ 3. ఇలాంటి వాళ్ళు ఉంటారు చూసారా. ఇప్పుడు వీళ్ళందరికీ శిక్ష పడాలి. చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు, చూస్తూ కూర్చున్న వాళ్ళు, కనీసం జై శ్రీరామ్ అని అనలేని వాళ్ళు, అయ్యో రామ అయ్యయ్యో ఇలా అయ్యిందా అని ఆలోచించలేని వాళ్ళు, అలా స్పందించని వాళ్లకు, ఒకవేళ ఎవరైనా సరే స్పందించడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్లకు రాజకీయాలు అంటగట్టేవాళ్ళు, అవాకులు చెవాకులు పేలేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళందరూ ఉంటారు. మరి వీళ్ళందరికీ ఏం కావాలి భవిష్యత్తులో? ఇదంతా కూడా పాపాన్ని పెంచుకుంటూ వెళ్ళడమే. శ్రీమన్నారాయణుడు సంకల్పం చేస్తాడు, మనకు తెలియదు. ఆ సంకల్పాన్ని మనం ఊహిస్తామా? మానవ మాత్రలో మనం ఊహించలేం. ఓహో పాపం పండింది, కళ్ళు తెరిపించాలి అనో, కొద్దిమందికి గుణపాఠం చెప్పాలి అనో, కొంతమందికి కొన్ని రకాలుగా శిక్ష పడాలి అనో, కొంతమందిని ఉద్ధరించాలి అనో, ఏదో ఒకటి నారాయణుడు రకరకాలుగా సంకల్పిస్తాడు, రకరకాల వ్యక్తుల మీద, రకరకాల మనుషుల మీద, మనకు తెలియదు. ఈ సంకల్పాలన్నీ నెరవేర్చేది ఎవరో తెలుసా? సుదర్శనుడు. వెళ్తాడంతే, సుదర్శనుడు చేసుకొని వస్తాడు. ఇక మరొకటి చెప్తాను, సుదర్శన వైభవంలో టెలిస్కోప్ ఎప్పుడైనా సరే అండి మీరు తీసుకొని ఆకాశంలోకి చూడాలనుకున్నప్పుడు సూర్యుడిని చూడకండి పొరపాటున కూడా. మనకున్నది రెండే కళ్ళు, టెలిస్కోపులో ఎప్పుడు కూడా సూర్యుడిని చూడకండి. సూర్యుడిని చూశారంటే కళ్ళు పోవడం ఖాయం. సూర్యకాంతిని, ఆ వేడిని తట్టుకోలేవు కళ్ళు, చూడకండి. చంద్రుణ్ణి చూడాలనుకోండి, చాలా ఆనందంగా మనం టెలిస్కోప్లో చూడొచ్చు. బైనాక్యులర్స్ కూడా మంచి తెచ్చుకొని చూడొచ్చు. వేగు చుక్క, పగటి చుక్క అని చెప్పి పిలుస్తారు శుక్రగ్రహాన్ని, వీనస్. ఉదయం వేళల్లో, సాయంత్రం వేళల్లో మనం చక్కగా ప్లాన్ వేసుకొని నాసా వాళ్ళ మ్యాప్ తీసుకొని దాన్ని చూడొచ్చు. నాసా వాళ్ళ మ్యాప్ తీసుకున్నా సరే మార్స్ని కానీ అలాగే శనిగ్రహాన్ని కానీ మనం చూడాలంటే చాలా కష్టపడాలి. మార్స్ అండి ఎర్రగా రెడ్ డస్ట్ పౌడర్ వేసినట్టుంటుంది అది. ఆ చిమ్మ చీకట్లో దాన్ని కనుక్కోవడం చాలా కష్టం. అత్యంత శక్తివంతమైన టెలిస్కోపులు కావాలి. అవన్నీ కావాలంటే మన దగ్గర ఉన్న డబ్బులు సరిపోవు, మన ఇల్లు సరిపోదు. శనిగ్రహాన్ని చూడాలన్నా కానీ కష్టం అనమాట, చాలా కష్టం, అతి కష్టం. ఆ బూడిద రంగులో, నలుపు బూడిద రంగులో అలా కనిపిస్తుంది ఆకాశంలో. సడన్గా ఆస్ట్రోనామీ సైడ్ ఎందుకు వెళ్ళానంటారా? లేదు లేదు, సుదర్శన వైభవమే చెప్తున్నాను. ఏం చెప్పినా కరెక్ట్గా పాయింట్ కనెక్ట్ అయ్యే ఉంటుంది ప్రతిదీ కూడా. మరి గ్రహాలను మనం టెలిస్కోప్తో చూడడానికి కొన్ని గ్రహాలను మనం చూడగలుగుతున్నాం, దాని మీద పడే లైట్, కలరు, దానివల్ల. మరి శ్రీమన్నారాయణుడిని ఎలా చూస్తారండి? ఇప్పుడు మీరు వింటున్న వాళ్ళు, మీరు చాలా గొప్పవాళ్ళు, చాలా మంచివాళ్ళు, చాలా అద్భుతమైన పనులు చేశారు అనుకుందాం. ప్రహ్లాదుడికి నరసింహస్వామి ప్రత్యక్షమైనట్టు శ్రీమన్నారాయణుడు మీకు ప్రత్యక్షం అయ్యాడు అనుకుందాం. నరసింహ అవతారంలో కాకపోయినా ఆయన అవతారంలో శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షం అయ్యాడు. ఎలా చూస్తారు మీరు? ఆయన ఉండేది మేఘశ్యామం, కారు చీకటి ఎలా ఉంటాడో అలా ఉంటాడు. సరే, రాముడు, కృష్ణుడు, నీలమేఘశ్యాముడు ఇవన్నీ మనం చదువుకున్నాం, మనకు తెలుసు. శ్రీమన్నారాయణుడు అండి కారు చీకటి ఎలా ఉంటుందో, మేఘం, నల్లటి మేఘం ఎలా ఉంటుందో అలా ఉంటాడు. ఎలా చూస్తారు ఇక మీరు? అందులోనూ విశ్వరూపంతో నిలబడి ఉన్నాడు అనుకోండి శ్రీమన్నారాయణుడు, ఎలా చూస్తారు మీరు? చూడలేరు మీరు శ్రీమన్నారాయణుడిని. ఎక్కడో మెడలో అక్కడెక్కడో ఏదో మెరుస్తూ ఉంటుంది, అది మెడ అని కూడా మనకు తెలియదు. కౌస్తుభమణి మెరుస్తూ ఉంటుంది, రెండు నేత్రాలు అక్కడెక్కడో ఆకాశంలో కనిపిస్తూ ఉంటాయి.
ఎలా చూడాలి? వెలుగు కావాలి. శ్రీమన్నారాయణుణ్ణి చూడాలంటే వెలుగు కావాలి. వెలుగు ఆయన మీద పడితే మనం చూడగలుగుతాం. ఆ వెలుగు ఏమిటి అంటే సుదర్శనం. జాజ్వల్యమానంగా కోటి సూర్యుల కాంతితో సమానంగా భాసిస్తున్న సుదర్శనుడి కాంతి శ్రీమన్నారాయణుడి మీద పడుతూ ఉంటే ఆ కాంతిలో మనం శ్రీమన్నారాయణుడిని మనం దర్శించగలుగుతాం. అందుకండి సుదర్శనుడు పక్కనుండేది. సుదర్శనుడి తత్వం అది ముందు చెప్పాను చూసారా నేను, దాన్ని మనం వర్ణించలేము అని. ఆళ్వార్లు, గొప్ప గొప్ప భక్తులు, పండితులు అబ్బో చాలా అద్భుతంగా వివరించారు, వర్ణించిన వాళ్ళు ఉన్నారు సుదర్శన తత్వాన్ని. ఆ వెలుగులో మనం శ్రీమన్నారాయణుణ్ణి చూడాలి. శ్రీమన్నారాయణుణ్ణి చూడ్డానికి ఒక కాంతిలాగా మనకు సుదర్శనుడు ఉపయోగపడుతున్నాడు అన్నాను. దాన్ని తత్వం స్థాయిలో అర్థం చేసుకోండి. శ్రీమన్నారాయణుడి తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ముందు సుదర్శనుడి తత్వాన్ని అర్థం చేసుకోవాలి. శ్రీమన్నారాయణుడిని పట్టుకోవాలంటే ముందు సుదర్శనుడిని పట్టుకోవాలి. శ్రీమన్నారాయణుడి దగ్గరికి మన వాయిస్ వెళ్ళాలంటే ముందు సుదర్శనుడి దగ్గరికి వెళ్ళాలి. శ్రీమన్నారాయణుడి దగ్గరికి మన చూపు వెళ్ళాలంటే ముందు సుదర్శనుడి దగ్గరికి వెళ్ళాలి. సుదర్శనుడి దగ్గరికి వెళ్తే ఆయన తీసుకెళ్ళి శ్రీమన్నారాయణుడికి ఇస్తాడు. అది అక్కడ తత్వం. అందుకే అండి సుదర్శన చక్రం చాలా చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటిది. సుదర్శన చక్రం కనిపించగానే నమస్కారం పెట్టాలి. సుదర్శన సుదర్శన అని చెప్పి మనసులో తలుచుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, విష్ణు భక్తులు, సుదర్శన తత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు. శ్రీమన్నారాయణుడి తత్వాన్ని సుదర్శనుడి తత్వంతో అర్థం చేసుకోవాలి. శ్రీమన్నారాయణుడి దర్శనం సుదర్శన దర్శనం ద్వారా మనకు కలగాలి. శ్రీమన్నారాయణుడికి మన కోరికలు ఏమైనా విన్నవించాలంటే సుదర్శనుడి ద్వారా ఆ కోరికలు వెళ్ళాలి. సుదర్శనుడు తీసుకెళ్ళి అక్కడ చెప్తాడు. ఇక సుదర్శనుడు, గరుత్మంతుడు, పాంచజన్య శంఖం కానీ, నందకం అనే ఖడ్గం కానీ, కౌమోదకి అనే గద కానీ, విశ్వక్సేనుడు కానీ, వీళ్ళందరూ అండి ఆ శ్రీమన్నారాయణుడితో నివసిస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా శ్రీమన్నారాయణుడి తత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు. శ్రీమన్నారాయణుడి తత్వాన్ని మనకు రకరకాలుగా అర్థం చేయించేవాళ్ళు. డైరెక్ట్గా శ్రీమన్నారాయణుడి తత్వాన్ని అర్థం చేసుకోవడం కష్టం. అందుకని వీళ్ళ ద్వారా వెళ్ళి అర్థం చేసుకోవాలి. అందులో అతి ముఖ్యమైన వాడు సుదర్శనుడు. తిరుమల అండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, ఆయనకు కూడా ఏదైనా విన్నవించుకోవాలి అంటే ఇగో గరుత్మంతుడి ద్వారా, సుదర్శనుడి ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురువు గారు ఉన్నారు రామానుజులు. దానికి సంబంధించిన వీడియో కూడా ఒకటి పెట్టాం, మళ్ళీ అప్లోడ్ చేస్తాం. రామానుజాచార్యుల వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి శంకు చక్రం రెండింటిని ప్రసాదించిన ఆయన. అగో ఆ రామానుజాచార్యుల వారు ఆయన ద్వారా వెళ్ళాలి. రామానుజాచార్యులకు ఏదైనా చెప్తే ఆయన వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారికి చెప్తారు. అలా మన కోరికలు నెరవేరుతాయి అనేది పండితుల ఉవాచ. ఇక సుదర్శనుడికి అండి చాలా చాలా ప్రాముఖ్యతలున్నాయి. అవన్నీ చెప్పడానికి చాలా మేధస్సు కావాలి, సామాన్యమైన మేధస్సు సరిపోదు. సుదర్శనుడి గురించి మాట్లాడాలి ఒక్కొక్క వీడియోలో. లక్ష్మీనారాయణులు ఎప్పుడైనా సరే జగద్విహారం చెయ్యాలంటే జగద్విహారము అంటారు. లక్ష్మి అడుగుతుంది నారాయణుణ్ణి, ఎప్పుడు చూసినా భక్తుల గొడవ, భక్తులు భక్తులు భక్తులు, అక్కడ వాడేం చేస్తున్నాడు, ఇక్కడ వీడేం చేస్తున్నాడు, ఈయనకేం కోరిక ఉంది, ఆయనకేం కోరిక ఉంది, ఎవరికి మోక్షం ఇద్దామా, ఎవరికి మంచి చేద్దామా, ఎవరు తప్పుదారిలో వెళ్తుంటే వాళ్ళని సరి చేద్దామా, ఇదే పనే, నన్ను పట్టించుకునేదేం లేదా మీరు అంటుంది లక్ష్మీ అమ్మవారు అప్పుడప్పుడు. సరే పద పద వెళదాం పద అని చెప్పి లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిసి అలా విహారానికి వెళ్తారు. జగద్విహారము అని చెప్పి పిలుస్తారు. అటు హిమాలయాలకో ఇటు ఎడారుల్లోనో అదే రూపంలో వెళ్ళాలని లేదు. ఒక్కోసారి హంసల రూపంలో, తిరుగుతూ విహరించవచ్చు, ఒకసారి మృగాల రూపంలో తిరుగుతూ విహరించవచ్చు, ఒకసారి మానవుల రూపంలో తిరుగుతూ విహరించవచ్చు. చెప్పలేం మనం. పశుపక్షాదులు, క్రిమికీటకాదులు ఏమైనా కానీ గుర్రాల రూపంలో విహరించవచ్చు, అది కూడా ఉంటుంది ఒక కథ. సరే, మరి నారాయణుడు లక్ష్మి వైకుంఠంలో లేకుండా అలా విహారానికి వెళ్ళారనుకుందాం కొన్ని రోజుల పాటు, ఒక 15 days leave, ఒక 20 days leave పెట్టడానికి సాధ్యం అవుతుందా? మరి సాధ్యం కాకుండా అక్కడ లీవ్ పెట్టకుండా కూర్చుంటే లక్ష్మీ అమ్మవారిని కాస్త పట్టించుకోవాలి, వీళ్ళిద్దరు కాస్త మాట్లాడుకోవాలి, అలా విహారం చెయ్యాలి, వాక్యాలకి వెళ్ళాలి, ఏమన్నా వెళ్ళాలన్నా కానీ కష్టమే కదా. శ్రీమన్నారాయణుడు భక్తులను చూసుకోవాలి, నిరంతరం చూసుకోవాలి, సమస్యలు ఏమైనా ఉంటే చూసుకోవాలి, కోరికలు ఏమైనా ఉంటే తీర్చాలి, మోక్షం ఇచ్చే వాళ్ళకు మోక్షం ఇవ్వాలి. అలాంటి సమయంలో శ్రీమన్నారాయణుడు తనకు బదులుగా సుదర్శనుడిని కూర్చోబెడతాడు. తన ఆసనంలో ఏం కూర్చోబెట్టాడు కానీ ఆ బాధ్యత సుదర్శనుడికి అప్పగిస్తాడు. సుదర్శన, నేను అలా వెళ్ళొస్తాను 10 రోజులు, లేదిగో రేపటి వరకు నేను రాను, మేమిద్దరం అలా తిరిగొస్తాము, నువ్వు చూసుకో అంటాడు. లోకాన్ని చూసుకో అని సుదర్శనుడికి అప్పగిస్తాడు బాధ్యత. ఇక సుదర్శనుడు బాధ్యత తీసుకుంటాడు. మామూలుగా ప్రిన్సిపల్, కాలేజ్ ప్రిన్సిపాల్ ఎప్పుడైనా సరే లీవ్ పెట్టాలి అంటే ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ ఒక ఆయన్ని పెడతారు, అవునా? లేదు బ్యాంక్ మేనేజర్ ఓ వారం రోజులు లీవ్లో వెళ్ళాలంటే కష్టం, చాలా బాధ్యతలు ఉంటాయి ఆయన మీద, చాలా మందికి సమాధానాలు చెప్పాలి. అసిస్టెంట్ మేనేజర్ ఒక ఆయన్ని పెట్టి ఆయనకి బాధ్యతలు అప్పగించి వెళ్తారు. లేదు కంపెనీ CEO ఆయన లీవ్లో వెళ్ళాలి అంటే యాక్టింగ్ CEO ఒక ఆయనను పెడతారు. లేదు కొన్నిసార్లు పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చి మీరు చూసుకోండి ఆస్తిని, కంపెనీని మేనేజ్ చేయండి అని చెప్పిస్తుంటారు, అవునా? అలా సుదర్శనుడికి అప్పగిస్తాడు బాధ్యత శ్రీమన్నారాయణుడు తన దగ్గరున్న అందరిలోకి. ఆదిశేషుడు ఉన్నాడు కదా, ఆదిశేషుడికి అప్పగించవచ్చు కదా అంటే కుదరదు. ఎందుకంటే ఆదిశేషుడు శ్రీమన్నారాయణుడిని వదిలిపెట్టి ఉండలేడు, ఇద్దరు విడివిడిగా ఉండడం అనేది అసాధ్యం. ఆళ్వార్లు కీర్తించారు, వర్ణించారు. ఆదిశేషుడు 1000 పడగలతో శ్రీమన్నారాయణుడు పడుకున్నప్పుడేమో ఆయన బెడ్ లాగా ఉంటాడు, పరుపులాగా. శ్రీమన్నారాయణుడు సరే అని చెప్పి లేచి కూర్చోవాలి వైకుంఠంలో అంటే ఆసనంలాగా వచ్చి ఈ ఆదిశేషుడు ఆసనంలాగా ఆయనకాయనే తయారయ్యి ఉంటాడు. ఇప్పుడు ఆ ఆదిశేషుడి ఆసనం మీద కూర్చుంటాడు శ్రీమన్నారాయణుడు. లేదు లేదు అలా కాస్త బయటికి వెళ్ళాలి అంటే గొడుగులాగా ఎవరొస్తారయ్యా అంటే ఆదిశేషుడు గొడుగులాగా మారిపోతాడు. లేదు నడుస్తూ ఉంటే రాళ్లున్నాయి కుచ్చుకుంటాయనే ఉందనుకోండి ఒక ప్రదేశం, ముందు ఆదిశేషుడు వెళ్ళి పడుకుంటాడు, నా మీద నుంచి నడువు అని. అది ఆదిశేషుడి భక్తి, అదంతా ఆదిశేషుడి వైభవం. ఆయన గురించి మాట్లాడినప్పుడు విడిగా మాట్లాడదాం. ఆభరణంగా ఉంటాడు, సేవ చేస్తాడు, గొడుగుగా ఉంటాడు, చెప్పుల్లాగా కూడా మారతాడు ఒక్కోసారి ఆదిశేషుడు. ఇక ఆయనను వదిలిపెట్టి వెళ్ళడం చాలా కష్టం. సుదర్శనుడికి అప్పగిస్తాడు. సుదర్శన చూసుకో అంటాడు. ఇప్పుడు సుదర్శనుడు అండి చూసుకుంటాడు. ముఖ్యంగా ఇక ఎక్కువ శాతం సుదర్శనుడు అనంగానే అనారోగ్యం వచ్చినా, ధర్మానికి హాని జరిగినా, దేవాలయాలకు హాని జరిగినా, లేదు ఏమైనా కోరికలు ఏమైనా ఉన్నాయి తీరాలి అని అంటే సుదర్శనుడు. అతి క్లిష్టమైనవి, అతి కష్టమైనవి, అసాధ్యమైనవి సుసాధ్యం చేయాలంటే సుదర్శనుడు. ఇప్పుడు కూర్చుంటాడు ఆయన. ఇప్పుడు వైకుంఠం నుంచి గమనిస్తూ ఉంటాడు. అన్ని అప్లికేషన్ ఫామ్స్ అన్నీ వస్తూ ఉంటాయి, ఆర్జీలు వస్తుంటాయి. నారాయణ అరుస్తుంటారు భక్తులు, కేకలేస్తుంటారు, పిలుస్తూ ఉంటారు, నారాయణ ఎందుకు రావడం లేదు, సమస్యలు. కొంతమంది భక్తితో పిలిచేవాళ్ళు, కొంతమంది ఆర్తితో పిలిచేవాళ్ళు, కొంతమంది నిందాస్తుతి అంటారు. అంటే చూడ్డానికి అరుపులాగా కనిపిస్తుంది, కానీ అరుపు కాదు, అది స్తుతి. అది రకరకాలుగా పిలిచేవాళ్ళు ఉంటారు. అవన్నీ వస్తుంటే సుదర్శనుడు అండి శ్రీమన్నారాయణుడన్నా కాస్త అటు ఇటు ఆలోచిస్తాడేమో కానీ సుదర్శనుడు ఆలోచించడు. ఎందుకంటే మళ్ళీ శ్రీమన్నారాయణుడు వచ్చిన తర్వాత ఏం సుదర్శన నువ్వు ఆ భక్తుణ్ణి పట్టించుకోలేదు, ఈ భక్తుణ్ణి పట్టించుకోలేదు అని అంటాడేమో అని సుదర్శనుడు ఒకటడితే 16 ఇస్తాడు. నాకు 16 చేతులున్నాయ్యా, 16 చేతులతో 16 వరాలు ఇస్తాను తీసుకో అని సుదర్శనుడు ఒకటడితే 16 వరాలు ఇస్తాడు. అది సుదర్శనుడు ఇస్తూనే ఉంటాడు, ఇస్తూనే ఉంటాడు, వెంటనే పలుకుతాడు. సుదర్శనుడు పిలవాల్సిన పద్ధతిలో పిలవాలి, పలుకుతాడు, ఇవ్వాల్సింది ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అది సుదర్శనుడి వైభవం. మోక్షం కావాలి, మోక్షం కావాలి అని చెప్పి అడిగేవాళ్ళు ఉంటారు కదా, అలాంటివి మాత్రం పెండింగ్ ఫైల్స్ ఆ పక్కన పెడతాడు. శ్రీమన్నారాయణుడు వచ్చినప్పుడు ఆ పెండింగ్ ఫైల్స్ గురించి చెప్తాడు. చెప్పడం కాదు, రికమెండ్ చేస్తాడు. శ్రీమన్నారాయణ ఇదిగో ఫలానా వాడు ఇన్ని సమస్యలు ఇవన్నీ ఉంటే ఈ లోకంలో మోక్షం కావాలని అడుగుతున్నాడు, ఇవ్వు అంటాడు. శ్రీమన్నారాయణుడు చూద్దాంలే అన్నట్టు అన్నాడు అనుకోండి, లేదు లేదు నారాయణ ఇవ్వు నారాయణ, చూడు ఎంత గొప్పవాడు శ్రీహరి ఇవ్వు అని చెప్పి సుదర్శనుడు శ్రీమన్నారాయణుడికి చెప్తాడు. ఒక రకంగా అండి ఆంతరంగికుడు సుదర్శనుడు, అంటే పర్సనల్ అసిస్టెంట్ ఉంటాడు కదా, అలా ఉంటాడు. భక్తులకు ఏమైనా సమస్య వస్తే నారాయణుడు ఊరుకోడు. ఒక్కొక్కసారి కొంచెం జాప్యం చేస్తాడు, చూస్తుంటాడు, కానీ కానీ చూద్దాం కానీ ఏమిటి చూద్దాం, కర్మఫలాలు ఏమైనా ఉన్నాయా చూద్దాం కానీ శ్రీమన్నారాయణుడు. సుదర్శనుడు ఊరుకోడు. శ్రీమన్నారాయణుడిని ఎవరైనా ఏమైనా అన్నా ఊరుకోడు. శ్రీమన్నారాయణుడి భక్తుణ్ణి ఎవరైనా ఏమైనా అన్నారంటే శ్రీమన్నారాయణుడి కంటే ముందుగా ప్రతిస్పందించేది సుదర్శనుడు. నారాయణ భక్తుడు ఏమైనా ఇబ్బంది పడుతున్నాడంటే ఇక అవతలవాడు ఎవరు, పెద్దవాడా చిన్నవాడా, ఋషీశ్వరుడా రాక్షసుడా, ఎవడు చిన్నోడా పెద్దోడా సంబంధం లేదు ఇక సుదర్శనుడికి. ఇక వాణ్ణి ముప్పు తిప్పలు ఎన్ని పెట్టాలని పెడతాడు. భాగవతంలో మనం చదవాలి అనుకుంటే అంబరీషోపాఖ్యానం అని చెప్పి ఉంటుంది. చాలా అందమైనది అంబరీషోపాఖ్యానం. ఎప్పుడైనా నేను నాకు సమయం ఉన్నప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దుర్వాస మహర్షి అంబరీషుడు అనే రాజును ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసి బాధ పెడితే ఈ సుదర్శనుడు ముల్లోకాలంలో పరిగెత్తిస్తాడు దుర్వాసుడిని. దుర్వాసుడు ఒక రాక్షసిని, భయంకరమైన రాక్షసిని సృష్టిస్తే ఆ రాక్షసిని భస్మీపటలం చేసి దుర్వాసుడు ఎంబడి పడతాడు సుదర్శనుడు. తరుముతాడు తరుముతాడు తరుముతాడు, మూడు లోకాలు, పాతాళం, ఇక భూలోకం, పర్వతాలు లేదు, నదులు లేదు. ఆయన తపశ్శక్తి మొత్తం అయిపోయి పరిగెత్తించి పరిగెత్తించి పరిగెత్తుతుంటాడు ఇక దుర్వాసుడు. ఇక చివరికి వైకుంఠానికి వచ్చి నారాయణ నారాయణ ఇగో నీ సుదర్శన చక్రాన్ని ఉపసంహరించు, ఆపు దీన్ని అని అడుక్కుంటాడు దుర్వాసుడు. అప్పుడు నారాయణుడు ఏమంటాడంటే, నాకేం తెలీదయ్యా, నేను ఆపలేను సుదర్శనుణ్ణి అంటాడు. నేను ఆపలేను నారాయణుడు, నువ్వు నన్నేమైనా నువ్వు అనుంటే నేను ఆపుతాను, సుదర్శన ఆగు అనో ఆపుతాను, నువ్వు నన్ను తిట్టుంటే నన్నేమైనా చేసుంటే సరేలే కానీలే, కర్మఫలం మూటగట్టుకుంటున్నాడు అని. నువ్వు భక్తుణ్ణి నువ్వు అవమానించావు, భక్తుణ్ణి బాధించావు. నువ్వు ఎప్పుడైతే భక్తుణ్ణి బాధించావో సుదర్శనుడు ఊరుకోడు. నేను ఆపలేను సుదర్శనుణ్ణి, నువ్వు వేడుకో అంటాడు. సుదర్శనున్నే వేడుకో అంటాడు. ఇక సుదర్శనుణ్ణి వేడుకొని వేడుకొని స్తుతించి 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 దుర్వాసుడు అలిసిపోయాక అప్పుడు సుదర్శనుడు వదిలిపెడతాడు. సుదర్శనుడు అండి అంటే సామాన్యమైన వాడు కాదు సుదర్శనుడు. విష్ణు భక్తుల్లో అగ్రగణ్యుడు ఎవరయ్యా అంటే సుదర్శనుడు అని చెప్పాలి. నారాయణుని సంకల్పమే సుదర్శనుడు. శ్రీమన్నారాయణుడికి సెక్యూరిటీ గార్డు సుదర్శనుడు. ఆళ్వార్లు ముఖ్యంగా పెరియాళ్వారు రాశారండి ఒకటి. పెరియాళ్వార్ ఆల్రెడీ నేను కొంత చెప్పాను. శ్రీకృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యద రాసినప్పుడు పెరియాళ్వార్ ఆయన గురించి చాలా అద్భుతంగా రాశారు. 12 మంది ఆళ్వార్లలో పెరియాళ్వార్, పెరియా అంటే పెద్ద అని చెప్పి అర్థం తమిళ్లో, పెద్ద ఆళ్వార్ ఆయన్నే. ఆయన ఒకటి రాశారు. అందులో ఏం రాశారంటే పెరియాళ్వారు ఈ సుదర్శన తత్వం గురించి, సుదర్శనుడు శ్రీమన్నారాయణుడు ఏ అవతారంలో అవతరించడానికి వెళ్ళినా ఆయన కూడా అవతరిస్తూ ఉంటాడు. ఒక్కోసారి మానవ రూపంలో వస్తాడు, ఒక్కోసారి కనిపించని శక్తి రూపంలో ఉంటాడు, ఒక్కోసారి జ్యోతి రూపంలో కనిపించకుండా శ్రీమన్నారాయణుడు చుట్టూ ఒక రక్షణ వలయం వేసి తిరుగుతూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడికి ఏ చిన్న సమస్య కూడా రాకుండా ఈయన మానవ రూపంలో ఉన్నాడు నారాయణుడు, ఎవడైనా ఏమైనా చేస్తాడేమో అని సుదర్శనుడు రక్షణ వలయం వేసుకొని తిరుగుతూ ఉంటాడు. తర్వాత వామనావతారంలో ఆయుధాలు ఉంటాయా? ఉండవు. వామనావతారం అంటే బ్రాహ్మణుడు, వటుడు, ఆయుధాలు లేవు. చేతిలో ఏం పట్టుకోవాలి వామనుడు? దండం, జింక చర్మం, ఉత్తరీయం, గొడుగు, దర్భలు, ఓ దోతి కట్టుకుంటాడు, కమండలము. ఆ కమండలంలో నర్మదా నది జలం. సరే, నర్మదా నది జలం అని ఎందుకన్నానంటే పోతన వామనుడి గురించి మాట్లాడేటప్పుడు వర్ణించేటప్పుడు వామనుడు నర్మదా నదిని దాటాడు అని చెప్పి వర్ణించాడు. అందుకని నర్మదా నది జలం అన్నాను అందులో. మొత్తానికి ఇవన్నీ తీసుకొని వస్తాడు. ఆయన దగ్గర ఆయుధం లేదు. కానీ సుదర్శనుడు, ఆ సుదర్శనుడి శక్తి వామనుడి చేతుల్లో ఉన్న దర్భలు అందులో దాగి ఉన్నాడు. బలిచక్రవర్తి వామనుడికి 3 అడుగుల నేల దానం చేయడానికి కమండలంలో నుంచి నీళ్లు ఇలా పోస్తుంటే రాక్షసుల గురువు శుక్రాచార్యుడు ఆ కమండలం లోపలికెళ్ళి చిన్నగా మారిపోయి లోపల దాక్కున్నాడు నీళ్లు పడకుండా. అంటే దానం ఇస్తూ ఉంటే యువకు దానం అని చెప్పి ఆపడానికి వెళ్ళాడు. అప్పుడు ఏం చేశాడు వామనుడు? దర్భపుల్ల తీసుకుని ఇలా పొడిచాడు. ఆ దర్భపుల్లలో ఉన్నటువంటి సుదర్శనుడు, సుదర్శన శక్తి ఎప్పుడు ఎంత వాడాలో అంతే వాడతాడు. వెళ్ళి శుక్రాచార్యుడి కన్నును పొడిచేసింది అని పెరియాళ్వారండి అద్భుతంగా ఆయన కీర్తించారు. పరశురామ అవతారంలో కార్తవీర్యార్జునుడు సరే సుదర్శనుడికి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. పరశురాముడి చేతిలో ఉన్న గొడ్డలు ఉంటుంది కదా, ఆ గొడ్డలి లోపల సుదర్శనుడి శక్తి మొత్తం అందులో దాగి ఉంది. రామావతారంలో ఉన్నాడు సుదర్శనుడు, కృష్ణావతారంలో ఉన్నాడు, ఈ అవతారంలో ఉన్నాడు, ఈ అవతారంలో లేడు అని లేడు సుదర్శనుడు. ఆళ్వార్లు కానీ అసలు ఎంత అద్భుతంగా కీర్తించారు సుదర్శన వైభవాన్ని. వరాహస్వామి భూదేవిని పైకి తీసుకొచ్చేటప్పుడు వరాహావతారంలో కూరలున్నాయి కదా రెండు, ఆ రెండు కూరల లోపల సుదర్శనుడి శక్తి అక్కడ వెళ్ళి దాగి ఉంది. అలాగే నరసింహస్వామి గోళ్లతో హిరణ్యకశపుణ్ణి చీల్చేశాడు. మామూలుగా ఆయుధం వాడితే హిరణ్యకశిపుడు వాడు చావడు, అలాంటి వరం తీసుకున్నాడు. సుదర్శనుని ప్రయోగించలేడు, శారంగం, నందకం, గద దేని ప్రయోగించలేడు శ్రీ మహావిష్ణువు. గోళ్లను ప్రయోగించాడు. అయితే ఆ గోళ్ల లోపల, నరసింహస్వామి గోళ్ల లోపల సుదర్శనుడి శక్తి అక్కడ వెళ్ళి దాగి ఉంది.
దాంతో చీల్చేశాడు. అందుకే అండి సుదర్శనుణ్ణి నరసింహస్వామిని కలిపి ఆరాధిస్తూ ఉంటారు విష్ణు భక్తులు. దానికి సంబంధించిన యంత్రాలుంటాయి. సుదర్శన నారసింహ హోమం అని చేస్తారు. సుదర్శన నారసింహ మంత్రం ఉంది. సుదర్శనుడు చూడ్డానికి ఒక ఆయుధంలా కనిపిస్తాడు ఆయన, కానీ 16 చేతులతో 16 ఆయుధాలతో భాసిల్లుతూ ఉంటాడు. ఆయన పేరే సుదర్శనం. సరే అండి, సుదర్శనం అనే పేరుకు పండితులు, జ్ఞానులు, భక్తులు రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. వ్యాకరణం తెలిసిన వాళ్ళు విడమరిచి ఎంతో అద్భుతంగా చెప్పారు. నాకు అర్థమైన తత్వం ఏంటంటే సుదర్శనుడు, సు అంటే మంచి, దర్శనం, దర్శనం అంటే చూడడం, గుడ్ విజన్. గుడ్ కాదు, ఇంకా అద్భుతమైన పదం వాడాలి. ఏం విజన్? సుదర్శనం. ఏం దర్శనం చేయిస్తున్నాడు ఆయన? ఆయనను మనం దర్శనం చేసుకోవాలా అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఆయన శ్రీమన్నారాయణుడి దర్శనం చేయిస్తున్నాడు. సుదర్శనం, మంచి దర్శనం అయ్యేలాగా, శ్రీమన్నారాయణుడి దర్శనం అయ్యేలాగా ఆయన పక్కనే ఉన్నాడే, ఆయనే సుదర్శనం. సుదర్శనుడి వైభవాన్ని అండి మనం గురువుల ద్వారా వినాలి. ఇప్పుడే నేను చెప్పాను పెరియాళ్వార్ అని. ఆళ్వార్లు, రామానుజుడు అబ్బో అద్భుతంగా రాశారు. గురువుల ద్వారా సుదర్శనుడి వైభవాన్ని వినాలి, తెలుసుకోవాలి. సుదర్శనుడి గురించి మనం తెలుసుకొని సుదర్శనుడిని ఎలా ప్రార్థించాలో, ఎలా కీర్తించాలో, ఎలా పూజించాలో, ఎలా పిలవాలో అలా పిలవాలి. అప్పుడు సుదర్శనుడు శ్రీమన్నారాయణుడి దర్శనం చేయిస్తాడు. మన అప్లికేషన్స్ ఏమైనా ఉంటే తీసుకెళ్లి శ్రీమన్నారాయణుడి ముందు పెట్టేస్తాడు. మీకు ఈ రామతత్వంలో కూడా ఒకటి ఉంది. రాముడు రాజు అయిన తర్వాత ఏమైనా పని ఉందనుకోండి, రాముడితో ఎలా మాట్లాడాలి? చాలామందికి చాలా పనులు ఉంటాయి. చాలామంది రాజులు, జనము, వ్యాపారులు, చాలా చాలా పనులు ఉంటాయి. రాముడితో మాట్లాడాలనుకోండి, ఎలా కలవాలి రాముడిని? అంత సులభం కాదు కదా. ఆయనకున్న పనుల లోపల మనిషి కదా, మానవ మాతృలాగా ఉన్నాడు. శ్రీమన్నారాయణుడే గాని మానవ మాతృలాగా, రాజులాగా ఒక మంచి రాజు ఎలా జీవించాలో ఆయన చేసి చూపించాడు. అయితే లక్ష్మణుడిని పట్టుకుంటే రాముడి దర్శనం అవుతుందా అంటే లక్ష్మణుడిని పట్టుకోవడం అంత సులభం కాదు. ఎందుకని? రాముడు ఎక్కడున్నాడో లక్ష్మణుడు అక్కడే ఉంటాడు, పక్కపక్కనే ఉంటాడు. ఇక లక్ష్మణుడిని పట్టుకుంటే రాముడిని పట్టుకున్నట్టే. లక్ష్మణుడు దొరకడు. ఎందుకని? ఆయన దగ్గరే ఉంటాడు, రాముడి దగ్గరే ఉంటాడు. ఎప్పుడు ఏం ఆర్డర్ ఇస్తాడో తీసుకుందామని. రామానుజుడు అని చెప్పి పిలుస్తారు. అందుకే లక్ష్మణుణ్ణి రామానుజ అంటే లక్ష్మణ అని చెప్పి అర్థం, గుర్తుపెట్టుకోండి. మరి ఎవరిని పట్టుకోవాలి? భరతుడు. భరతుడు అండి అత్యంత కీలకమైన పనులు, బాధ్యతలు భరతుడు నిర్వహిస్తూ ఉంటాడు. శ్రీరామచంద్రుడు పట్టాభిషేకం చేసుకున్న తర్వాత కూడా భరతుడికి అతి కీలకమైన పోర్ట్ఫోలియోలు ఉంటాయే, అతి కీలకమైన పనులు చేస్తుంటాడు. మరి భరతుని పట్టుకున్నా రాముడి దర్శనం అవుతుంది, ఆయన అంత సులభంగా దొరకడు. మరి ఎవరిని పట్టుకుంటారంటే శత్రుఘ్నుడిని పట్టుకుంటారు. సుదర్శన చక్రం, ఆయన అంశతో జన్మించినటువంటి శత్రుఘ్నుడు. ఎందుకు శత్రుఘ్నుని పట్టుకుంటారంటే శ్రీమన్నారాయణుడి తత్వమే అది. రాముడు ఎవరికి ఎక్కువ విలువిస్తాడంటే శ్రీమన్నారాయణ తత్వమే అన్నాను. మళ్ళా తనకంటే తన భక్తుడికి ఎక్కువ విలువిస్తాడు. తనని ఎవరైనా తిట్టారనుకోండి, చూసి పక్కన పెట్టేస్తాడు, సరే చూద్దాంలే అని. తన భక్తుడిని ఎవరైనా తిట్టారనుకోండి ఊరుకోడు. తన భక్తుడికి సేవ చేసిన వాడు శత్రుఘ్నుడు. లక్ష్మణుడేమో రాముడికి డైరెక్ట్గా సేవ అందించాడు, అవునా? అది లక్ష్మణ తత్వం. భరతుడు రాముడి భక్తుడు. భరతుడికి సేవ చేసిన వాడు ఎవరు అంటే శత్రుఘ్నుడు. శత్రుఘ్నుడిని పట్టుకున్నారంటే రామదర్శనం అయిపోతుందన్నమాట. అంత అద్భుతంగా అండి శత్రుఘ్నుడి గురించి కీర్తించినటువంటి వారు ఉన్నారు పండితులు. ఎందుకు రామానుజుడు చెప్పిన తత్వం అదే. ఇప్పుడు నేను చెప్పాను కదా శత్రుఘ్నుడి గురించి, ఒకసారి చిన్నజీయర్ స్వామి వారు కూడా చాలా అద్భుతంగా చెప్పారు శత్రుఘ్నుడి గురించి. సుదర్శన చక్రం అండి కేవలం చూడ్డానికి ఒక చక్రంలా కనిపిస్తుంది కానీ అత్యంత మంత్రపూరితమైనది, మంత్రశక్తితో నిండినటువంటిది సుదర్శన చక్రం. బీజాక్షరాలతో నిండినటువంటి మంత్రాలను ఉపాసిస్తూ ఉంటారు సుదర్శనుణ్ణి. సుదర్శనుడు కనిపించాడన్నా కానీ దేవతలందరూ నమస్కారం పెడతారు. ఎందుకంటే నారాయణుడికి సుదర్శనుడికి ఏం తేడా లేదు అన్నట్టు చూస్తారు. ఇది సుదర్శన తత్వం. నారాయణుడు ఏదన్నా బాధ్యత అప్పగిస్తే, ఆయన సంకల్పిస్తే సుదర్శనుడు పని చేయాలి కదా, ఆయనే వెళ్ళి డైరెక్ట్గా పనిచేయాల్సిన అవసరం లేదు సుదర్శనుడు. చాలా సందర్భాలలో ఆయన ఏం చేస్తాడంటే ఆయన ఆధీనంలో ఉన్న దేవతా గణం ఎవరుంటారో వాళ్ళతో పని చేయిస్తాడు. 33 కోట్ల మంది దేవతలు, ముక్కోటి దేవతలు ఇవన్నీ చెప్తుంటాం కదా మనము. దేవుళ్ళు కాదు వాళ్ళందరూ, దేవతలు. వాళ్ళందరితో ఎవరెవరితో ఏమేం పని చేయించాలో ఆ పని చేయిస్తుంటాడు సుదర్శనుడు. శ్రీమన్నారాయణుడు సంకల్పిస్తాడు, దాన్ని ఈయన తీసుకుంటాడు ఒక ఆజ్ఞలాగా. ఆయన సంకల్పమే ఈయనకు ఆజ్ఞ, దాన్ని అమల్లో పెట్టేస్తాడు. ఒక్కోసారి సరాసరి రంగంలోకి దిగుతాడు, ఒక్కోసారి శ్రీమన్నారాయణుడే సుదర్శనుడిని రంగంలోకి దింపుతాడు. ఇవన్నీ అండి విష్ణుతత్వంలో ఉన్నాయి. అంతెందుకండి, మన భారతదేశంలో వేద మార్గంలో ఆగమశాస్త్ర పద్ధతిలో సాంప్రదాయబద్ధంగా నడిచే దేవాలయాల్లో మీరు చూస్తే విష్ణు దేవాలయాలలో చక్రం రక్షణ ఇస్తూ ఉంటుంది. కొన్ని చోట్లయితే చక్రత్తాళ్వార్ అని విడిగా ఒక దేవాలయాన్ని కట్టి అందులో మంత్రపూరితంగా సుదర్శనుణ్ణి ప్రతిష్ఠించి, ఇదిగో దేవాలయాన్ని రక్షించు సుదర్శన అని పండితులు కీర్తిస్తూ ఉంటారు. జ్ఞానులు సుదర్శనుణ్ణి వేడుకుంటూ ఉంటారు, ఈ దేవాలయానికి నువ్వే రక్ష సుదర్శన అని హోమాలు చేస్తారు. సుదర్శన హోమము, సుదర్శన యాగము అవన్నీ చేసేది కూడా దీనికే. ఆ మంత్రాలన్నీ కూడా ఇవే అన్నమాట. దాంతోపాటు కొన్ని కొన్ని దేవాలయాలలో సుదర్శనుడికి విడిగా ఆలయం లేకపోయినా సుదర్శనుడి తత్వం తెలిసిన వాళ్ళు సుదర్శనుణ్ణి ఏదో ఒక రూపంలో అక్కడ పెడుతూ ఉంటారు. ఉదాహరణకు పూరీ జగన్నాథుడి దేవాలయం ఉంది. మీరు ఎప్పుడైనా చూస్తే పూరిలో దిగంగానే ఒక లాంగ్ షాట్, ఒక లుక్ వేయండి, పూరీ జగన్నాథుడి దేవాలయం ఎక్కడుంది అంటే చూపిస్తారు. ఇలా చూడండి, మీకు ఆ గోపురం కనిపిస్తూ ఉంటుంది. ఆ గోపురం మీద చాలా పెద్ద సుదర్శన చక్రం పెట్టబడి ఉంది, ప్రతిష్ఠించారు. గోపురం మీద ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. 1000 కిలోల బరువు ఉంటుంది ఆ సుదర్శన చక్రం. అలాంటి సుదర్శన చక్రం పూరి జగన్నాథుడి దేవాలయం మీద ఉంది. ఇక శ్రీరంగం లాంటి దేవాలయాలలో అయితే విడివిడిగా సుదర్శనుడికి ఆలయమే ఉంది. అంతెందుకండి, తిరుమలలో కూడా బ్రహ్మోత్సవాలలో మొదట గరుత్మంతుడి జెండా ఎగురవేసి బ్రహ్మోత్సవాలు ప్రారంభించి, బ్రహ్మోత్సవాలలో చిట్ట చివరి రోజు ఏం చేస్తారండి? చక్ర స్నానం అని చెప్పి చేస్తారు, తెలుసు కదా. పైన పుష్కరిణిలో నీళ్లన్నీ తొలగించి ఫ్రెష్గా కొత్తగా నీళ్లు పట్టి ఎవరూ దిగకుండా చేసి బ్రహ్మోత్సవంలో చక్రస్నానం అని సుదర్శన చక్రానికి ముందు తీసుకెళ్లి స్నానం చేయిస్తారు. సుదర్శన చక్రాన్ని ముంచి బయటకు తీయగానే అప్పుడు మిగతా భక్తులందరూ అందులో స్నానం చేస్తారు. శ్రీ మహావిష్ణువుకి స్నానం చేయించారు, సుదర్శనుడికి స్నానం చేయిస్తారు. చక్రస్నానం అంటే ఏమిటి? చక్రానికి నువ్వు స్నానం చేయించావంటే నాకు స్నానం చేయించినట్టే, నారాయణ తత్వం అది. అంటే అంత విలువ ఉంది సుదర్శన చక్రానికి, సుదర్శనుడికి. సుదర్శన శతకం అని ఒక అందమైన శతకం ఉంది, దాని గురించి నేను మరో వీడియోలో చెప్తాను. ఇంకా సుదర్శనుడి గురించి మాట్లాడదాం, సుదర్శనుడి దేవాలయాల గురించి మనం మాట్లాడదాం. ఇక సుదర్శన వైభవం మాట్లాడమంటే నేను ఇక మాట్లాడుతూనే ఉంటాను, ఆపను, అందుకని ఇక్కడ ఆపుతాను. ఇప్పటి వరకు అండి విన్న వాళ్ళందరికీ ఆ సుదర్శనుడు ఎలాంటి సమస్యలున్నా సరే అవి తొలగిపోయేలా చేయాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ అయ్యి ఉండకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్, మీరు ఏమైనా రాయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.